ఈ ప్రాంతం అప్పుల చేసుకుని.
క్రాప గ్రామంలో పోటీలాగుల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో 18వ తేదీ జూనియర్స్ విభాగానికి, 19వ తేదీ సీనియర్స్ విభాగానికి, 20వ తేదీ లోకల్ విభాగానికి, అంటే చుండూరు, అమృతలూరు, వేమూరు, కొల్లూరు, భట్టిప్రోలు మండలం స్థాయి టైర్ బండ్లలో పాల్గొనేటువంటి రైతు సోదరులకు ఆ ప్రదర్శనలో రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
ఏడదే?
లోకల్ విభాగానికి 6 బహుమతులు, జూనియర్ విభాగానికి 8 బహుమతులు, సీనియర్ విభాగానికి కూడా 8 బహుమతులు.
ఆ?
ప్రాంతం మూగబోయింది.
చెక్. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొంటున్న ఎద్దుల జత యాజమానికి దుశ్శాల్వాతో, మెమెంటోస్తో సత్కరించాల్సిందిగా మేదరమెట్ల కృష్ణ గారిని, ఆవుల రాజశేఖర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
నాడు ఆయన చేసిన కృషి తల్లందేవి నేడు లక్షల పాడి రైతుల కుటుంబాలకు భరోసాగా వేలాది
ఏంటిదే? ఏడదే? ఈ అమ్మాయి కూడా జత వచ్చినా కూడా ఏంది ఈడు? అదోనా.
కృష్ణ గారు, రాజా గారు పైకి రండి. హలో, మైక్ ఎందుకు ఆపుతున్నారు?
మా ఛానల్ కాదు, ఊరకు వీడియో రికార్డింగ్ సరదాకి.
ఎందుకు ఆపుతున్నారు? ఇది మేము ఆపుతాం కదా, ఎన్నిసార్లు చెప్పాలి?
ఈడెవడీడు ఈ సోది
పైకి రండి. ఇంకా రెండు జతలు ఉన్నాయి, రండి పైకి రండి.
జత వచ్చినప్పుడు కూడా వేస్తాడు ఏంది, నాకు అర్థం కాదు. జత వచ్చినప్పుడు ఆపాలి కదా అది. మ్యూటేసావా? దాని ఉంది, కాపీరైట్ క్లెయిములు పడ్డాయి అనుకో, అన్ని వీడియోలు డిలీట్ చేసుకోండి ఒకటి. మంది ఏముంది, తప్పేముంది? వాయిసే ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ ఛానల్స్లో అప్లోడ్ చేసుకొని ఉంటారు అవన్నీ.
మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదిగో.
ఎండకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బస్నేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
రాధాకృష్ణ గారు అవి తీసుకోండి.
Okay okay. 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రెండవ రౌండ్ 900 అడుగుల, రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషంల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
450 కొట్టయింది. నువ్వు యాంకరింగ్ నేర్చుకో. మళ్ళీ లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు. యాంకరింగ్ నేర్చుకున్నావు అనుకో, మా బోటాన్ని పిలిపించుకొని మాకు ఎంత కొంత ఇస్తాం.
మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మాదాల హనుమంతరావు గారు కుందుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భోజన టోకెన్స్ తీసుకెళ్లాలి వచ్చి, మళ్ళీ తర్వాత కమిటీ వారు వెళ్ళిపోతే మీకు ఇబ్బంది అవుతుంది. వెళ్ళి పెద్దల కాడే భోజనం చేయాలి.
ఆడ పోతా నాకు జత అయినాక నాలుగే చేస్తా, నాలుగే చేస్తా.
5 నిమిషములు ఉన్నది.
చేతులు చూపి బాగా నువ్వు. మంచిని చూసే కళ్ళు ఒక పక్కే చూస్తాయి, చెడుని చూసే కళ్ళు అన్ని పక్కలు చూస్తాయి. జాగ్రత్తగా ఉండాలా అలాంటి దుష్ట శక్తులకి. ఇదిగో బాజిరెడ్డి ఇటు చూస్తాడు కానీ మొత్తం 360 డిగ్రీలు ఏం జరుగుతుంది చెబుతాడు. అదిగో చూడు, తలకాయ ఇటు ఉంది, అటు చూపు అటు ఉంది.
4 నిమిషములు ఉన్నది.
అయ్యా మన రూమ్లో మేల్చెరు గిత్తల అబ్బాయికి ఒక బెడ్, మేల్చెరు గిత్తల అబ్బాయికి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది.
గోవర్ధన్ వస్తాడా నీ దానికి చాట్లోకి? నా దాంట్లోకి రాడు. ఈసారి ఒక పని చేస్తా. ఓయ్ ఆడు చూడు ఏం చేస్తున్నావు?
2 నిమిషములు. మల్లేశ్వరరావు కంగారు నిదానంగా. అయినా వెళ్ళిపోతుంది.
కాపీరైట్ క్లెయిమ్లు నీకు.
హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 1215 అడుగులు.